369.89 కోట్లతో చేపట్టిన నిర్మాణ కార్యక్రమంలో దాదాపు 80,000 మంది పైచిలుకు ప్రజలకు ముంపు నుంచి విముక్తి కలిగిందని సీఎం పేర్కొన్నారు. 12.4 కోట్లతో అద్భుతంగా రివర్ వ్యూ పార్క్ను తీర్చిదిద్దామని చెప్పారు. Modern entry plaza, walking track, open gym, చిన్నారులకు ఆట స్థలం, గ్రీనరీతో సుందరంగా ఆహ్లాదకర వాతావరణంతో బెజవాడ వాసులకు కొత్త అనుభూతిని కలిగిస్తుందని సీఎం చెప్పారు. రిటైనింగ్ వాల్తో పాటు రివర్ వ్యూ పార్క్ను ముఖ్యమంత్రి ప్రారంభించారు.
ఇప్పుడు ఈ కరకట్టు వాళ్ళే మీరు చూస్తూ ఉన్నారు. ఇటువైపున అటువైపున ఈ రెండు కరకట్టు వాళ్ళలు, కరకట్టు గోడలు కూడా దాదాపుగా 500 కోట్ల రూపాయలతో ఈ కరకట్టు గోడను కట్టడమే కాకుండా ఇక్కడ కరకట్టు గోడ మీద కృష్ణలంక ప్రాంతం ఎప్పుడూ కూడా మునిగిపోతా ఉన్న పరిస్థితులే. ఎప్పుడు వరదలు వచ్చినా కూడా ఇక్కడికి ప్రతి సంవత్సరం వరద వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి నాలుగు మాటలు చెప్పే కార్యక్రమమే కానీ ఖచ్చితంగా ఈ ఏరియాకు ఈ గోడ కడితే ఇటువంటి పరిస్థితి రాదు, ఈ గోడ కట్టాలి అని ఆలోచన చేసిన పుణ్యం ఏ ఒక్కరూ చేయలేదు. అది ఒక్క మీ బిడ్డ ప్రభుత్వంలోనే జరుగుతా ఉందని చెప్పడానికి సంతోషపడతా ఉన్నా. కరకట్టు గోడ కట్టడమే కాకుండా.